నమస్తే, welcome to N C N news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్లో జానపద కళాజాత ప్రచార కార్యక్రమం ద్వారా ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో జానపద కళాజాత ప్రచార కార్యక్రమం ద్వారా రవి కళా బృందంతో వీధి నాటకాల ద్వారా ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్లో నాటకం ద్వారా ఎయిడ్స్ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా వ్యాపించదు, ఎయిడ్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత చిన్నచూపు లేకుండా ఎలాగ సమాజంలో కలిసి జీవించాలి, వాటి గురించి ప్రజలకు తరిమెల రాజు కళా బృందం వారి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ ఫయాజ్ అహ్మద్ మరియు ఇతర డాక్టర్లు, Good Lamp Organization project manager G C K Murthy, M E A Venkateswari, outreach workers Gauthami, Nirmala, పీఈలు, I C T C councillor Pramoda Kumari మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నిడదవోలు పట్టణ పుర ప్రజలారా, పరిసర ప్రాంతం నుంచి వచ్చిన మరి అందరికీ కూడా National AIDS Control Society NACO తరపు నుంచి, ఏపీ శాట్స్ నుంచి, తూర్పుగోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు డిఎంఎన్హెచ్ఓ తరపు నుంచి మరి అందరికి కూడా ఆరోగ్య విషయాలు, ఆరోగ్య సూత్రాల గురించి, మరి హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన చేస్తూ కళాజాతర కార్యక్రమాన్ని కొద్ది నిమిషాలు ప్రారంభం చేశాం. అయితే మనం ప్రతి ఒక్కరు కూడా మరి నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వారు, ఏపీ శాట్స్ తరపు నుంచి అందరికీ కూడా ఆరోగ్య విషయాలు, ఆరోగ్య సూత్రాలు అవగాహన చేస్తూ మరి కళాజాతరని ప్రారంభం చేశాం. ఒరే తమ్ముడు,
ఏంట్రా బామ్మ కనుక ఎందుకు వచ్చావని అడుగుతున్నావా?
ఈ రోజు మనం ఇక్కడ ఎందుకు వచ్చాం?
ఎందుకు వచ్చామంటే కనుక ఎదురుగా జనాలంతా వెయిటింగ్ ఏంటి, మన ముఖాలు ఫుల్గా కోటింగ్ ఏంటి, జనాలు మనమే షూటింగ్ ఏంటి, మనం ఆరు డాన్సింగ్ ఏంటి, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, నువ్వెందుకు వచ్చావు, నన్ను ఎందుకు వచ్చావు, ఇదిగో ముందుగా ఆవిడ ఎందుకు వచ్చింది నాకేం అర్థం అవట్లేదు.
ఇంతకీ మనము నిడదవోలులో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిలో ఎందుకు వచ్చామో కూడా మనకి ఏం కూడా అర్థం కాలేదు. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య విషయాలు, ఆరోగ్య సూత్రాలు, హెచ్ఐవి ఎయిడ్స్, అమ్మ బాబోయ్, హెచ్ఐవి వినత చక్కని పాటలు, చక్కని పాటలతో వీధి నాటిక కళాజాతర చేస్తున్నాం.
ఓహో, నువ్వు కళాజాతర చేయడానికి వచ్చావు, బాగానే ఉంది, కానీ ఎదురుగా ఈ జనం అంతా దేనికి వచ్చారు?
మరి చెప్పబోయే మాటలు పాటలు విందామనరా. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం అంటే నెలకి రెండు నెలలకి స్నానాలు చేయటం కాదు. మన ఇల్లు కానీ, మన గుమ్మం కానీ, మన వాకిలి కానీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఆవరణలోని ఈ కొబ్బరి బొండాలు కానీ, పాత టైర్లు కానీ, అలాగే గాజు సీసాలు కానీ వదిలేసినట్లయితే దోమలు గుడ్లు పెట్టి మరి ఏడిస్ జాతికి చెందినటువంటి పులిదోమ ఉంటుంది. అది పూల కుండీలోని బాగా ఏసీ డబ్బాలోని తిరుగుతుంది.
అవును తెలుసు, లేడీస్ చేతనా?
లేడీస్ కాదే బాబు, ఏడిస్ జాతి.
ఏమో లేడీస్
కుట్టితే డెంగ్యూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎనాఫిలిస్ జాతికి చెందిన ఆడదోమలు ఉంటాయి. ఇవేమో కుడితే బోధకాలు, మలేరియా వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఆవరణలో మన వార్డు అయినా మన ఇల్లు అయినా సరే చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అయితే నాడు అయిపోయింది, ఇక అయిపోయింది.
అయితే మరుగుదొడ్లు కట్టించుకున్నావు.
ఈనాడు ఇక్కడ చూసారా హెచ్ఐవి ఎయిడ్స్. హెచ్ఐవి ఎయిడ్స్ అంటే చాలా మంది అనుకుంటున్నారు, ఏమండి హెచ్ఐవి ఎయిడ్స్ అంటే అయ్యి బాబోయ్, ఎయిడ్స్ అంటే ఇక మనిషికి మరణమే, చాలా మంది కూడా చచ్చిపోతామని బెంగపడుతూ ఉన్నారు. అయితే హెచ్ఐవి ఎయిడ్స్ అనేది అసలు ఎలా వస్తుంది, దాని కారణాలు ఏమిటి అనే విషయాన్ని ఒక చిన్న వీధి నాటికలో చూపిస్తున్నాం. ఒక మన నిడదవోలులోనే ఒక అందమైన పార్క్ ఉందండి. అక్కడ ఇద్దరు ప్రేమికులు ఉన్నారు. ఒక ఆయన పేరు నలంద, ఆనందు, సునంద అనే వారు ఇద్దరు ప్రేమికులు ఉన్నారు. ఈ ఆనంద్కి సునందాకి మధ్య జరిగిన సంభాషణ ఏ విధంగా ఉంటుందో ఒక వీధి నాటికలో చూపిస్తున్నాం.
మరి ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడని నేనుండలేను.
సునంద, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి?
ఇది రోజు చెప్పే డైలాగే కదా ఆనంద.
ఇవాళ నిజంగా చాలా ఆనందంగా ఉన్నావు సునంద.
ఏ ఏసారో గుడ్డ బిస్కెట్ ఆనంద.
నిజంగా ఇవాళ చాలా అందంగా ఉన్నావు.
ఇది రోజు చెప్పే డైలాగ్ కొత్తగా ఏదైనా చెప్పాను.
రోజు చెప్పడం కాదు సునంద, ఎన్ని రోజులు అని చెప్పు. ఈ పార్కులమ్మట, ఈ పొలం గట్లమ్మట, ఈ బీచ్లమ్మట తిరుగుతాం. మనం పెళ్లి చేసేసుకుందాం సునంద.
నా చదువు పూర్తి అయ్యే వరకు పెళ్లి చేసుకోను ఆనంద.
నీ చదువు పూర్తి అవ్వాలా? ఈలోపు మా నాన్నగారు ఫోన్ చేస్తున్నారు. హలో హలో, నాన్న, నేను నేను ఆఫీసులో ఉన్నాను నాన్న, వచ్చేస్తున్నాను నాన్న. అలాగే నాన్నగారు, అలాగే వచ్చేస్తున్నాను. ఎవరు?
ఫోన్ ఎవరు?
మా నాన్న.
మరి వెళ్ళి అయితే మరి పిలుస్తున్నారు కదా, వెళ్ళు బాబు, వెళ్ళు మరి.
నిన్ను వదిలి నేను వెళ్ళకపోతున్నాను. నువ్వు వెళ్ళు వెళ్ళు అంటే కనుక ఎలా వెళ్ళను సునంద?
పర్లేదు వెళ్ళు బాబు.
ఒరే ఆనందు, బాగున్నావా?
ఒరే రమేష్, సురేష్, మీరిద్దరేంటే ఎలాగొచ్చారు అసలు?
సురేష్, నువ్వు కంగారు పడకు, భయపడకు, నీకేం జరగదు, మేము ఉన్నాం కదా.
వెళ్ళిపోండి, నా దగ్గర రావద్దండి, వెళ్ళిపోండి.
అసలు ఏంటి చాలా డల్లుగా ఉన్నావు, ఊరికి చివరికి వెళ్ళిపోయి ఒక్కడవే ఆలోచించుకుంటున్నావు, బెంగపడుతున్నావు.
ఒరే, నేను అసలు ఏమీ చెప్పలేను. అసలు మీరిద్దరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
ఇప్పుడు మేమిద్దరం ఎందుకు వచ్చామంటే, సునంద నువ్వు ప్రేమించిన లవర్ ఉందా లేదా?
ఉంది.
పాపం ఆవిడ పది రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే నువ్వు ఫోన్ లేపట్లేదంట.
పది రోజుల నుంచి కాదు, యాభై రోజుల నుంచి ఫోన్ చేసినా నేను ఎవరికి ఫోన్ లేపలేను, అసలు ఎవరితో మాట్లాడలేను.
అసలు నీకేం జరిగిందో అంత అవమానపడిపోతున్నావు, సిగ్గుపడిపోతున్నావు, భయపడిపోతున్నావు.
ఒరే, నేను ఎవరితో చెప్పలేను రా.
మా ఇద్దరం కూడా చిన్ననాటి స్నేహితులం. చూడు ఎలాగున్నాడు, నేను చూడు ఎలాగున్నాను, మీ ఇద్దరం కూడా స్నేహితులమే కదా.
వీడు బాగానే ఉన్నాడు.
ఆ నేను కూడా బాగానే ఉన్నాను, మీ ఇద్దరం స్నేహితులం కాబట్టి మాతో కూడా చెప్పరా అసలు నీకేం జరిగింది?
ఇప్పుడు నన్ను అస్తమానం ఏదో పడసద్దండి, నేను ఏమి చెప్పుకోలేను మీతో.
ఏమి చెప్పుకోకపోయినా పర్వాలేదు, ఒక్కసారి ఈ యొక్క నీ ప్రేమికురాలు ముఖం చూడు, సునంద వచ్చింది.
సునంద, సునంద, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ఆనంద, ఆనంద, నేనేమైనా తప్పు చేశానా ఆనంద?
నువ్వే తప్పు చేయలేదు సునంద, నేనే తప్పు చేశాను సునంద.
నువ్వేం తప్పు చేసావో చెప్పు ఆనంద?
నేను నీతో చెప్పుకోలేను సునంద.
చెప్పు ఆనంద, ఏమైంది?
ఏమైంది ఏమైందంటే ఏం చెప్పాలి?
ఏమైందిరా అసలు? ఎందుకు ఆవిడ ప్రేమించావు? సిగ్గుపడిపోతున్నావు, భయపడిపోతున్నావు, అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందంటే కనుక నేను చెప్పుకోలేని విషయం నీతో చెప్పమన్నావు కాబట్టి నీకు చెప్తున్నా.
మాకు మాటగా చెప్పు స్నేహితుడు.
నేను నేను ఒక తెలియని అమ్మాయితో కమిట్ అయిపోయాను.
నీకు ఇక్కడ లవర్ ఉండంగా ఇంకొక ఆవిడతో కమిట్ అయిపోయావు, తెలియని అమ్మాయితో, దాంతో భయపడిపోతున్నావు, ఏదన్నా జబ్బో రోగమో వచ్చిందని. నువ్వేం భయపడకు, అవమానపడకు. నీలాంటి యువత చాలా మంది కూడా స్కూళ్ళకి వెళ్ళేవాడు, కాలేజీలకు వెళ్ళేవాడు, ఈ మధ్యన సెల్ ఫోన్ బాగా చేతిలో పడి విజ్ఞానంగా వాడుకునేవాడు సెల్ ఫోన్లు విజ్ఞానంగా ఉంటున్నారు. ఆకర్షణ లోనైపోయిన కూడా ఆకర్షణగా అయిపోతున్నారు. మరి హాస్టల్లో చదువుకునేవాడు, ఇటుక పనులు చేసేవాడు, తాపీ పనులు చేసేవారు, పనిచేసేవారు ఎవరైతేనేటండి, యువత చాలా మంది కూడా చెడు తిరుగుళ్ళు, చెడు సాహసాలు పట్టి చాలా మంది కూడా హెచ్ఐవి బారిన పడిపోతున్నారు. ఇలాగా చాలా మంది కూడా తెలిసి తెలియని వయసులో, ప్రేమ కామో తెలియని వయసులో మరి ఆకర్షణకు లోనైపోయి చాలా మంది కూడా హెచ్ఐవి తెచ్చుకుంటున్నారు. చూడు ఆనందు, నువ్వేం భయపడవద్దు.